Hi friends, welcome back to our channel. Good morning friends, all మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది, పెరిగాయా నిన్నటి పైన రేట్లు తగ్గాయా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు.